ముందుగా నమస్కారం. ఎర్రసింగ్ గారు చెప్పినట్టుగా ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే 197వ జయంతి సందర్భంగా ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరిగింది. రాష్ట్ర కమిటీ, గిరిజన సంఘాలు, ఆవాజు, అట్లాగే వృత్తి సంఘాలు, KVPS అన్ని సంఘాల ఆధ్వర్యంలో జరపాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మన ఖమ్మం నగరంలో మన జిల్లా కార్యాలయంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తాము. ఇందాక చెప్పినట్టుగా మహాత్మా జ్యోతిరావు పూలే ఎంతో ఈ మన భారతదేశానికి ఎంతో కంట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఒకనాడు ఉన్నటువంటి అంటరానితనం నిర్మూలన జరగాలన్నా ఈ యొక్క మత గ్రంథాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని తను అధ్యయనం చేయడం, దాంతోపాటు జ్ఞానం అనేది చాలా ముఖ్యమైనది. విద్య ద్వారాగా కొంత మార్పు వస్తుందని చెప్పేసి ఆనాడు తను ఏదైతే కలలు కానీ తన భార్యకు కూడా సావిత్రిబాయి పూలేకి చదువు నేర్పించి ఆ రకంగా పాఠశాలలో పెట్టి సత్యశోధక సమాజ్ ఏర్పాటు చేసి అట్లా స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహించినటువంటి పరిస్థితి మనందరికీ చరిత్ర తెలుసు. ఒక సామాజిక విప్లవకారుడిగా ఈరోజు జ్యోతిరావు పూలే తన యొక్క ఆశయాలు ఈరోజు దాన్ని గురువుగా అంబేద్కర్ ప్రకటించుకొని ఆ రకంగా ఈ రాజ్యాంగంలో కూడా అనేక హక్కులు కల్పించడం జరిగింది. ఈ నేపథ్యంలో మన పూలే యొక్క జయంతి కార్యక్రమాలు సందర్భంగా మనం ఇక్కడ ప్రధానంగా ప్రతిపాడాల్సిన అవసరం ఈరోజు మతానికి వ్యతిరేకంగా, మతోన్మాదానికి వ్యతిరేకంగా ఏదైతే మా కలలుగన్నాడో అదే సందర్భంగా ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ అధికారంలోకి వచ్చినాక అనేక రకాలుగా ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసే పరిస్థితి తీసుకొస్తా ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి అనేక తరగతుల మధ్యలో ఈరోజు చిచ్చులు పెట్టి ఆ రకంగా ఈ సమాజాన్ని ఐక్యత లేకుండా చేసే కోసం ప్రయత్నం చేస్తున్న సందర్భంగా మొత్తం కూడా మతోన్మాదం చర్యలు ఈ దేశంలో కొనసాగుతూ మణిపూర్లో హింస కానీ, లేదంటే మహిళల మీద దాడులు కానీ, లేదా అత్యాచారాలు కానీ, అనేక చోట్ల ఉత్తరాది రాష్ట్రాల్లో బీజేపీ పాలిత ప్రాంతాల్లో అనేక రకాల దాడులు, హత్యలు కొనసాగుతున్న నేపథ్యంలో మనం బీజేపీని ఈరోజు మట్టుపెట్టాల్సిన అవసరం ఉంది. ఈ బీజేపీ చర్యలకు వ్యతిరేకంగా మనం అందరం కూడా కంకణ బద్దులు కావాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగం లేకుండా చేయాలని చెప్పి చూస్తున్నట్టు ఈ యొక్క బీజేపీ ఆగడాలను మనం రేపు రానున్న కాలంలో ఎన్నికల్లో మనం చరమగీతం పాడాల్సిన అవసరం అని చెప్పి తెలియజేస్తూ,
భారతదేశంలో సనాతన ఆచారాల పేరుతోటి మూఢనమ్మకాలతోటి యుద్ధం ప్రకటించిన మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా భారతదేశం స్వాతంత్రం వచ్చినా కానీ ఇంకా అలాంటి ఆచారాలనే, అలాంటి మూఢనమ్మకాలనే ఇంకా అణగారిన వర్గాల వారికి సరైన అవకాశాలు కలగజేయకుండా, సమానత్వం లేకుండా, స్వాతంత్రం లేకుండా చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఇంకా అవి ఎక్కువ అవుతున్నాయి. ఈ సందర్భంగా మన అందరము ఆ మహనీయునికి నివాళులు అర్పిస్తూ ఈ సమసమాజ స్థాపన కోసం మనందరం కృషి చేయాలని చెప్పేసి, అదేవిధంగా భావ స్వాతంత్ర్యము, వ్యక్తిగత స్వాతంత్ర్యం, మానవ హక్కులు, ప్రజాస్వామ్యం, రాజ్యాంగం కాపాడబడాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు బాపులే జయంతి కార్యక్రమం జరుపుతా ఉన్నాం. ఆయన పుట్టి ఇప్పటికీ 198 సంవత్సరాలు, 197 సంవత్సరాలు అవుతా ఉంది. పూర్తయి 198లోకి అడుగు పెడతా ఉన్నాము. ఆయన చనిపోయి కూడా 123 సంవత్సరాలు అవుతా ఉంది. ఈ కాలంలో అంటే 100 ఏళ్ల తర్వాత కూడా దేశం యావత్తు ఆయన్ని చనిపోయిన తర్వాత స్మరించుకోవడం మనం చూస్తూ ఉన్నాం. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కరు మహాత్మా జ్యోతిబా పూలే నా తొట్టతొలి గురువు అని చెప్పేసి అని చెప్పాడు. కారణం ఏమిటి అంటే ఆయన కుల వివక్షతకు వ్యతిరేకంగా పోట్లాడాడు, కుల నిర్మూలన జరగాలని చెప్పేసి అని కోరుకున్నాడు. దీనికి భారతదేశంలో ఆద్యుడిగా మహాత్మా జ్యోతిరావు పూలే ఉన్నారు. ఆయన ఒక సంఘ సంస్కర్తగా, సామాజిక విప్లవకారుడిగా ఈ దేశంలో కుల వివక్షత రూపుమాపబడాలని, అదొక్కటే కాదు, ఈ దేశం విజ్ఞానవంతం కావాలని, అభివృద్ధి కావాలని, ఈ దేశంలో మహిళలకు విద్య కావాలని చెప్పేసి అని కోరుకున్నటువంటి గొప్ప మహనీయుడు జ్యోతిబా పూలే. 100 సంవత్సరాల తర్వాత కూడా, 200 సంవత్సరాల తర్వాత కూడా ఇవాళ చూసుకుంటే విద్యారంగంలో మహిళల యొక్క శాతం పురుషులతో పోల్చుకొని చూసుకున్నప్పుడు చాలా తక్కువ ఉంది. ఆనాడు అసలే లేదు. మహిళలు చదువుకోవడం అనేది నేరం, చదువు చెప్పడం ఇంకా నేరం సమాజం దృష్టిలో, మనుధర్మశాస్త్రం దృష్టిలో. ఆ మనుధర్మశాస్త్రాన్ని ఎదిరించి, ఆ మనువాదాన్ని ఎదిరించి మహిళలకు విద్య నేర్పాలని చెప్పి తన భార్యకు తాను విద్య నేర్పి మనం దేశంలో విద్య గురించి చెప్పుకోవాలి అంటే చదువుల తల్లి అంటే సరస్వతి అని చెప్పేసి అని అంటూ ఉంటాం. కానీ ఈ దేశంలో నిజమైనటువంటి చదువుల తల్లి ఎవరు అని అంటే సావిత్రిబాయి పూలే. ఆమె చదువు చెప్పడానికి పూనుకొని అనేక అవమానాలకి, అనేక దాడులకి గురైంది. దారి వెంట వెళ్తూ ఉంటే పేడ నీళ్లు చల్లి ఆమెని అవమానించినటువంటి ఘటనలు జరిగినాయి. దారి వెంట వెళ్ళేటప్పుడు ఇట్లాంటి దాడులకు గురవుతున్నానని చెప్పి వేరే వస్త్రాలు తీసుకొని వెళ్ళి వాటిని మార్చుకొని రోజువారీగా చదువు చెప్పినటువంటి ఘటనలు, ఎంత పట్టుదల భర్తగా సమాజం ఎడల అట్లాగే భార్య ఎడల ఆయన చూపించినటువంటి నిబద్ధత ఇవాళ మనం దాని నుంచి ఎంత స్వీకరించాలి అని చెప్పేసి అనేది ఆయనాడు ఆయన్ని ఆచరణ చూస్తే మనకు అర్థమవుతుంది. అట్లాంటి గొప్ప సామాజిక విప్లవకారుడు, మానవతావాది, సంఘ సంస్కర్త అయినటువంటి జ్యోతిబా పూలే ఆయన్ని స్మరించుకోవడం, ఆయన మార్గంలో ఇవాళకి మనం ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఆ మనువాద ధోరణినే కొనసాగించాలని చెప్పేసి అని ప్రయత్నం చేస్తూ ఉంది. కులం పేరుతో, మతం పేరుతో, ప్రాంతం పేరుతో, జాతి పేరుతో ప్రజల్ని విభజించేసి తన యొక్క రాజకీయ ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవాలి, తద్వారా పురాతన సాంప్రదాయ మనువాద భావాల్ని సమాజంలో మరింత లోతుగా తీసుకొని పోవాలి అనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. దానికి వ్యతిరేకంగా నిలబడమే ఇవాళ మహాత్మా జ్యోతిబా పూలేకి మనం అర్పించేటటువంటి నిజమైన నివాళి అవుతుంది అని చెప్పేసి అని తెలియజేస్తూ జ్యోతిబా పూలేకి మరొకసారి నివాళులు అర్పిస్తూ, జోహార్లు అర్పిస్తూ.